Hello editing warriors, Premiere Pro ఒక ప్రాజెక్ట్ ఎడిటింగ్ చేసేటప్పుడు నెంబర్ ఆఫ్ క్లిప్స్ ని కట్ చేయడం కోసం రేజర్ టూల్ తో ఓ యుద్ధమే చేసి ఉంటారు. ఇక నుండి అలాంటి యుద్ధాలు చేయకుండా ప్రాజెక్ట్ లోని నెంబర్ ఆఫ్ క్లిప్స్ ని సింగిల్ క్లిక్ తో ఎలా కట్ చేసుకోవచ్చో ఈ రోజు ఈ షార్ట్ కట్ ద్వారా తెలుసుకుందాం. సో ఈ షార్ట్ కట్ గురించి తెలుసుకోబోయే ముందు ఈ రీల్ ని సేవ్ చేసుకుని మన పేజీని ఫాలో చేయండి. ఇక ఆ షార్ట్ కట్ గురించి చూసుకున్నట్లయితే ప్రీమియర్ ప్రోలో ఒక ప్రాజెక్ట్ ని మనం ఎడిటింగ్ చేసేటప్పుడు రేజర్ టూల్ మనకు బాగా ఉపయోగపడుతుంది. హెవీ ప్రాజెక్ట్ చేసేటప్పుడు ఇలా నెంబర్ ఆఫ్ క్లిప్స్ ఉన్నప్పుడు టూల్స్ ప్యానెల్లో రేజర్ టూల్ తీసుకొని కట్ చేయాలి అనుకుంటే ఇలా ప్రతి క్లిప్ ని ఇలా కట్ చేయాల్సి వస్తుంది. సో ఇదంతా మనకు టైం టేకింగ్ ప్రాసెస్. కాబట్టి మనం కట్ చేసుకోవాల్సినటువంటి క్లిప్ ని ఫస్ట్ ఇన్ అండ్ అవుట్ పెట్టుకోండి. మనం కట్ చేయాలనుకున్నటువంటి పాయింట్ దగ్గర ఈ మీటర్ని ఇలా తీసుకొచ్చి కీబోర్డ్లో కంట్రోల్ కే ప్రెస్ చేయండి. సో ఇలా కంట్రోల్ కే ప్రెస్ చేయగానే ఆటోమేటిక్గా మనకు క్లిప్స్ అన్ని కూడా ఒకేసారి మనకి ఇక్కడ కట్ అవ్వడం జరిగింది. సో ఇలా మనం హెవీ ప్రాజెక్ట్ చేసేటప్పుడు ఇలా నెంబర్ ఆఫ్ క్లిప్స్ ని మనం సింగిల్ క్లిక్ తో కట్ చేసుకునేటువంటి పద్ధతి ఇది.